సంజయ్ సింఘ్వి గారిని కార్మిక సంఘంగా పార్టీగా కోల్పోవడం అనేది చాలా లోటు. ఆ లోటు ఏంటి అనేది మన వాళ్ళు చెప్పారు. సంజయ్ సింఘ్వి గారు మనం మాస్లైన్ పార్టీగా మెర్జ్ అయ్యే కాలం, టీయూసీఐలో ఐఎఫ్టియుని విలీనం చేసే సందర్భంలోనే తన గురించి దగ్గరగా చూశాం. అదే సందర్భంలో అతను చాలా ఫేమస్ ట్రేడ్ యూనియన్ లీడర్ అనే విషయము కొంత ప్రదీపన్న ద్వారా వినేవాళ్ళం మేము. సంజయ్ సింఘ్వి గారి గురించి ప్రదీపన్న ద్వారా కొంత వినేవాళ్ళం. అయితే సంజయ్ సింఘ్వి గారి నుంచి తన అణువణువు ఆర్గనైజేషన్ కోసమే తన కేటాయింపు ఉంది. తన జీవితకాలం అంతా మూడు అంశాలు ఈ వ్యవస్థలో రావాలని కోరుకున్నవాడు. స్వేచ్ఛ ఉండాలి, ప్రజాస్వామ్యం ఉండాలి, సోషలిజం రావాలి. ఇది తన అంతిమ లక్ష్యంగా తన జీవితాన్ని ఎంచుకొని పనిచేస్తూ వచ్చాడు. తన విద్యార్థి దశలోనే లా చదువుతున్నప్పుడు సెయింట్ జేవియర్స్ కాలేజ్ అని ఫేమస్ కాలేజీ ముంబైలో, ఆ కాలేజీలో తను చదువుతున్నప్పుడే, అంటే తన బ్యాక్గ్రౌండ్ గురించి ప్రవీణ్ అట్కర్ గారు చెప్పారు. వాళ్ళ కుటుంబం ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నప్పుడు ఉన్నటువంటి కుటుంబం నేపథ్యం. వాళ్ళ నాన్న ముంబైలో ఆ కాలంలోనే లేబర్ లాయర్, ఫేమస్ లాయర్. అట్లా తన జీవిత ప్రయాణంలో జేవియర్స్ కాలేజీలో చదువుతున్నప్పుడే అక్కడ క్యాంటీన్లో పనిచేసేటువంటి కార్మికుల సమస్యల పైన పెద్ద ఆందోళన చేశారు. చేస్తే సంజయ్ సింఘ్వితో పాటు ఇంకొంతమందిని రస్టికేట్ చేశారు. అసలు మీరు స్టూడెంట్స్ అయ్యి ఉండి వర్కర్స్ సమస్యల మీద మీరు ఎట్లా మాట్లాడతారు, ఎట్లా అడుగుతారు అని చెప్పి సస్పెండ్ చేసి పంపించేశారు. ఇంకొక నాయకుడిని అయితే రస్టికేట్ చేశారు. దాని మీద కోర్టులో కేసేసి కొన్ని రోజులు ఆయనని అసలు క్యాంపస్ కూడా రానియలేదు. ఆ కొన్ని రోజులు కోర్టులో కేసు నడిచేటప్పుడు జేవియర్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ వెళ్తే వాదనలో స్టూడెంట్సే గెలిచారు. ఎందుకు పట్టించుకోకూడదు, పట్టించుకుంటాం అంటే ఒక డెమోక్రటిక్ రైట్లో ప్రజల సమస్యల పైన మనం ఇన్వాల్వ్ అయి పని చెయ్యాలి, ఎందుకు స్పందించకూడదు పౌర సమాజం అనే ప్రశ్నతోటి తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్న క్రమంలో లాఠీ దెబ్బలు తిన్నాడు. తను చాలా దెబ్బలు కూడా తిన్నాడు ఆ ఆందోళనలలో. ఇలాంటివి కూడా తన చరిత్రలో కొన్ని ఘటనలు ఉన్నాయి. అన్నిటికంటే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కార్మిక నాయకుడిగా అతను సాదాసీదా నాయకుడు కాదు.
అసలు మొన్న ముంబైలో జరిగినటువంటి సంతాప సభలో, టీయూసీ నేషనల్ సభలో అతని ద్వారా జీవితాలే మారినటువంటి వేల మంది కార్మికులు తమ అనుభవాల్ని తనతో ఉన్నాయి చెప్పారు. ఒక చిన్న లూప్ హోల్, అంటే ఒక తప్పు యాజమాన్యం నుంచి ఒక చిన్నది దొరికిన దాన్ని అంతు తేల్చి కార్మికులకు న్యాయం చేయడమే తన జీవిత లక్ష్యంగా కూడా పని చేశాడు. అట్లా అసలు మనము ఇప్పుడు మోడీ గవర్నమెంట్ తీసుకొస్తున్న చట్టాలలో కాంట్రాక్ట్ బేసిస్ ని పర్మనెంట్, అదే రెగ్యులరైజ్ చేయబోతున్నాడు, పర్మనెంట్ అనే వ్యవస్థ లేదు అన్న కాలంలోనే 85-90ల కాలంలోనే ముంబైలో ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ వర్కర్స్ 750 మంది పనిచేస్తున్నటువంటి వాళ్ళని, వాళ్ళు సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న వాళ్ళని వాళ్ళ మీద కేసు వేసి 750 మందిని రెగ్యులరైజ్ చేయించాడు. అదొక పెద్ద అచీవ్మెంట్. అట్లా ఇంకొక కంపెనీలో 2700 మంది పనిచేస్తున్నటువంటి company, all India municipal workers ని కూడా రెగ్యులరైజ్ చేయించాడు ముంబైలోనే మున్సిపల్ వర్కర్స్ ని. అంతేకాకుండా అతను కేవలం కార్మికులు వీటి కోసమే నిలబడాల, తను ముంబైలో ఉన్న మురికి వాడల్లో జీవించేటువంటి మనుషుల సమస్యల పైన కూడా, అంటే వాటి మీద కూడా పోరాటం చేశాడు. అట్లాగే రోడ్ల మీద వీధి అమ్మకాలు చేసుకునేటువంటి హాకర్స్ సమస్యల పైన కూడా, ఆ హక్కుల కోసం కూడా తను పోరాడుతూ వచ్చాడు. అంటే నిత్యం తన జీవనం ఒకవైపు మేధావిగా మాత్రమే తను పరిమితం కాల, అడ్వకేట్ గా తను చాలా సీనియర్ అడ్వకేట్, ముంబై హైకోర్టులో సీనియర్ అడ్వకేట్, సుప్రీంకోర్టులో కూడా సీనియర్ అడ్వకేట్. ముంబై హైకోర్టులో అనేక కేసుల్లో గెలిచారు. ఎవరి మీద గెలిచాడు? చిన్న సన్న వాళ్ళ మీద కాదు, కార్పొరేట్ కంపెనీల మీద, టాటా కంపెనీ యాజమాన్యం మీద కూడా పోరాడి గెలిచింది. ఒక 1500 మంది పనిచేసేటువంటి కార్మికులు పనిచేస్తున్న ఒక కంపెనీలో అక్కడ వాడు సడన్ గా మూసేసి కార్మికులు మొత్తం తీసేస్తాను అని చెప్పాడు. తీసేది కూడా తీసేయలేదు, ల్యాబ్ ప్రకటించాడు. ల్యాబ్ ప్రకటిస్తే దానిపైన వీళ్ళు మేము ఆందోళన చేస్తాము అని చెప్పి ధార్వాడ్ ప్లేస్ లో ఆ పెద్ద కంపెనీ, అక్కడ వాళ్ళు ఆందోళన చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చినాక 1500 మందితో పాటు ఇంకా చాలా మంది కూడా ఆ కార్యక్రమం చేయబోతున్నారు అని తెలుసుకున్నాక అకస్మాత్తుగా టాటా కంపెనీ వాళ్ళ పెత్తనంతో ఆ పర్మిషన్ క్యాన్సిల్ చేశారు. పర్మిషన్ క్యాన్సిల్ చేశారు. చేస్తే ఇది సాయంత్రం 8 గంటలకి పర్మిషన్ క్యాన్సిల్ చేస్తూ 6 గంటలకు ఏమో చెప్పారు. ఈయన ఆల్రెడీ లాయర్గా కూడా ఉండి ఉండడం వల్ల కోర్టు తలుపులు నెక్స్ట్ డే ఏదో హాలిడే ఉంది, కోర్టు తలుపుల్ని జడ్జికి లెటర్ రాసి అప్పటికప్పుడు కోర్టు తలుపులు తెరిపించి పర్మిషన్ గ్రాంట్ చేయించి చాలా పెద్ద ఆందోళన ఆ సెంటర్లో చేశారు. తను ఉన్న నివాస ప్రాంతం కూడా ధారవి, తను ఉంటున్న నివాస ప్రాంతం కూడా కార్పొరేట్ కంపెనీల చోటలో ఇళ్లలో కాదు. ధారావి అనేది ముంబైలో అతిపెద్ద స్లమ్, అతిపెద్ద స్లమ్. తన జీవనము ఇప్పటికీ కూడా ఇల్లు అక్కడే. కాస్త కాకపోతే ధారావిలో మురికివాడలు, చాలా కార్మికులు, చిన్న చిన్న ఇల్లు ఉండే ప్రాంతం ఉంది. ఇంకొక వైపు అన్ని కూల్చి ఇల్లు కట్టిన ప్రాంతం కూడా అక్కడ డెవలప్ అయింది ఇటీవల కాలం. ఆ ధారావి ప్రాంతంలోనే ఈ రోజు వరకు తన నివాస ప్రాంతం ఉంది. నివాసం ఉంది. ఇందాక అన్నాడు ప్రవీణ్ నట్కర్ గారు, అంటే డీక్లాసిఫై అవ్వడం అని. డీక్లాసిఫై అనేది మాటల వరకు కాలేదు, మొత్తం తన జీవితం అంతా డీక్లాసిఫై అయి ఉన్నాడు. అసలు చాలా మాకు ఒక్కొక్క విషయాలు చెప్తూ ఉంటే ఇంత మంచి కామ్రేడ్ మనం చనిపోయాక మేము ఎక్కువ తెలుసుకున్నాం కదా అని బాధేసింది. ఇంత మంచి కామ్రేడ్ మనం కోల్పోయాం కదా అని. అసలు అంత పెద్ద నాయకుడు, అంత పెద్ద కార్మిక సంఘాలను నడిపిన వాడు, ఆల్ ఇండియా లెవెల్లో హిందుస్థాన్ యూనిలీవర్ లిమిటెడ్ HUL, అంతకుముందు అది ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL గా ఉండేది. అది భారతదేశంలో 17 యూనిట్లలో ఉంది. ఆ భారతదేశంలో ఉన్న 17 యూనిట్లలో మన సంఘం ఉంది టీయూసీ ఆల్ ఇండియా లెవెల్లో. ఆ అన్ని సంఘాల సమస్యల పైన కూడా పోరాడి పెద్ద విజయం సాధించినటువంటిది కూడా ఉంది. ఇంకొక ధారావి ప్రాంతంలో ఒక కంపెనీ వాళ్ళు చెప్పారు, వాళ్ళ జీతం ఇప్పుడు 60,000 వస్తుంది, వర్కర్సే వాళ్ళు 60,000 శాలరీ వస్తుంది. అంటే ఇదంతా ఒక భాగం అయితే, కేవలం లాయర్కి లేబర్కి ఉండే లేదా వర్కర్స్ యూనియన్స్కి ఉండే సంబంధం ఎట్లా ఉంటుంది అంటే, జనరల్గా లాయర్గా కేసు సాధించండి అయిపోయింది అనుకుంటాడు. అంటే వీళ్ళ జీవితంతో మమేకం అవడం లాయర్ ఉండదు, వర్కర్స్ కూడా లాయర్ జీవితంతో మమేకం అవడం ఉండదు. కానీ సంజయ్ సింఘ్వి గారి విషయంలో రెండు మిళితమైపోయి మమేకమైపోయి ఉంది. అందుకే మొన్న సభలో మాట్లాడుతూ 750 మంది రెగ్యులరైజ్ అయిన నాయకత్వానికి సంబంధించిన వాళ్ళు, మేము జీవితమే అయిపోయింది అనుకున్నాం, మా ఉద్యోగాలు తీసేస్తే మా జీవితం కోల్పోయాం అనుకున్న దశలో మాకు ఒక దేవుడు లాంటి సంజయ్ సింఘ్వి మాకు అండగా నిలబడి మా హక్కులు నిలబడి మాకు రావాల్సిన బెనిఫిట్స్ ఇప్పించారు అని చెప్తూ ఏడ్చారు వాళ్ళు. అట్లా దేశంలో ఇంకొకటి సంజయ్ సింఘ్వి బాంబే బేస్డ్గా ఉన్నా ఎక్కడ కార్మిక హక్కులకు సంబంధించిన నష్టం జరుగుతుంది అని తెలిస్తే కేరళ కానీ, పంజాబ్ కానీ, ఢిల్లీ కానీ, కర్ణాటక కానీ, ఎక్కడ కానీ అక్కడ తను పోయి ఆర్గ్యుమెంట్ చేయడం అనేది కూడా తనకున్నటువంటి ఒక నైజం. అట్లా తను ఆ కేసుల్లో వాదించినటువంటిది కూడా తన చరిత్రలో ఉంది. వీటితో పాటు ఇంకొక ఇంకొక విషయం కూడా ఏముందంటే, తను చాలా నిరాడంబరమైన జీవితాన్నే గడిపాడు. తన నుంచి అంటే తను అంత నాయకుడు అనేది మనం ఉన్న స్థాయిని బట్టే నాయకుడిని చూస్తాం జనరల్గా. ఆయన మన దగ్గరకు వచ్చినప్పుడు చాలా సింపుల్గా చాలా కలిసిపోయి మనతో చిన్న పిల్లలతో పెద్దవాళ్ళతోనైనా తను కలిసిపోయే తీరు ఏదైతే ఉందో అది అమోఘమైనటువంటిది, చాలా ఆదర్శనీయమైనటువంటిది. అట్లా తన జీవిత ప్రయాణం 66 సంవత్సరాల్లోనే ముగియడం అనేది, అది నిజానికి క్యాన్సర్ రోగం ఉన్నా తను మాకే చెప్పాడు. ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు నాకు తను ఒక ట్యాబ్లెట్ వేసుకుంటు, అంటే నీళ్లు తెమ్మని చెప్పి ఒక ట్యాబ్లెట్ దాంట్లో డిజాల్వ్ చేసి సి విటమిన్ వేసుకుంటుంటే ఏంటి కామ్రేడ్ అని అన్నాము. అంటే నాకు క్యాన్సర్ ఉంది, prostate cancer, but it's in control. ఎప్పటి నుంచి ఉందంటే 3-4 ఇయర్స్ అవుతుంది, కంట్రోల్లో ఉంది అని తను చెప్పాడు. నిజానికి తను కంట్రోల్లోనే ఉంది, చాలా గట్టిగా కూడా ఉన్నాడు. దాని తర్వాతే మన మాస్లైన్ మహాసభ జరిగింది, ఇవన్నీ కూడా ఉన్నాయి. తను పార్టీ పని మీదనే జర్మనీకి వెళ్ళాడు. ఆ జర్మనీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏ పరిస్థితులు, తన ఫుడ్ మెడిసిన్ కరెక్ట్గా ఉండిందా లేదా తెలియదు, కానీ అక్కడ తను అక్కడి నుంచి రాగానే సిక్ అయిపోయాడు ముంబైలో. ఈ క్రమంలోనే ఇంకొక విషయాన్ని, టీయూసీ ఆల్ ఇండియా సమావేశాలు మమ్మల్ని తీసుకున్న తర్వాత హైదరాబాద్లో విలీన సభ పెట్టాం. విలీన సభకు తను ఎట్టి బస్సులో రావాలని మేము కోరుకున్నాం, కానీ తను హాస్పిటల్లో ఉన్నాడు. నేను రాలేను, అమరీష్ పటేల్ వస్తాడు అంటే ప్రెసిడెంట్ వస్తాడు అని చెప్పాడు. తను కూడా రాలేని పరిస్థితి. దీంట్లో తను ఏం చేశాడంటే ఒక సందేశాన్ని మన విలీన సభ అప్పుడే పంపించాడు. తన కోరికలో ఇంకొక కోరిక కూడా, కార్మిక వర్గం అంతా భారతదేశంలో సోషలిజాన్ని సాధించాలి లేదా వ్యవస్థని కూల్చాలి అంటే కార్మిక వర్గము, కార్మిక సంఘాలని ఒక సంఘంగా ఏర్పడాలి అనేటువంటి విషయాన్ని తను ప్రస్తావించాడు కూడా ఆ ఉపన్యాసంలో. జర్మనీని ఎప్పుడు ఉదాహరణగా కూడా చెప్పాడు. జర్మనీలో అనేక కార్మిక సంఘాలున్నా ఒక సంఘం పేరుతోటే వాళ్ళు అక్కడ పనిచేస్తూ వాళ్ళ పార్టీ ఐడియాలజీ ఎవరిది వాళ్ళకున్నా పార్టీ ఐడియాలజీ ఎట్లున్నా అట్లా పనిచేసేవాడు, అట్లా పని చెయ్యాలి, అట్లయితేనే మనం సాధించుకోగలుగుతామనే అభిప్రాయాన్ని కూడా తను చాలా వ్యక్తం చేస్తూ వచ్చాడు. నిజంగా మా అందరికీ అయితే చాలా లోటు ఆ టీయూసీఐకి. అది దాంతో మాత్రమే పరిమితం కాదు, అంతర్జాతీయ పార్టీలతో కూడా తన రిలేషన్షిప్ ఎప్పుడో 80ల కాలంలో ఉన్నటువంటి ఎంఎల్పిడి పార్టీ వాళ్ళు కూడా నాయకత్వాలు మారిన వాళ్ళు కూడా సంజయ్ సింఘ్వి బాంబే బేస్డ్గా ఉండడము ప్లస్ పరిచయం కూడా ఉండడం వల్ల తను చనిపోయాడంటే అనేక మంది మెసేజ్లు కూడా పంపించినటువంటి ఉంది. అనేక జడ్జిమెంట్స్ ఫేవరబుల్ గా ఉన్నాయి. ఈ 4 లేబర్ కోడ్లు ఏవైతే మోడీ ప్రభుత్వం తెచ్చిందో వాటి మీద ఫైట్ చేయడానికి ఒక గైడ్ లైన్స్ కూడా రూపొందించి అందించినటువంటి వాడు. ఒక ఉదాత్తమైన ఆదర్శప్రాయమైన నిరాడంబరుగా ఉన్నటువంటి నిజాయితీ పరుడైనటువంటి నాయకుడిని మనం కోల్పోయాం. దానిని మనం భర్తీ చేసుకోవాల్సిందే. ముంబైలో ఉన్న ఆఫీస్ కూడా సురక్ష వర్కర్స్ యూనియన్ అని వాళ్ళ కేసు గెలిస్తే వాళ్ళు చందా ఇస్తే, ఆయన లోపల ఉన్న ఇంకొక విషయం, తను ఎప్పుడు కూడా డబ్బుల రూపంలో వర్కర్స్ ఇస్తామంటే తను అలో చేసేవాడు కాదంట. అది కూడా అక్కడ వాళ్ళు చెప్పారు. అందుకని ఇప్పుడు ధారావిలో ఉన్న ఆఫీస్ ఏదైతే ఉందో మన టీయూసీది సురక్ష సంఘం పేరుతోటే ఆ డబ్బులతో అక్కడ ఆఫీస్ని కొనేసి దాని పేరుతోటే ఇప్పుడు అది కొనసాగుతుంది. ఆ రకంగా తనకున్న ఆదాయాన్ని పై పార్టీకి ఇస్తూ పైగా ఆఫీసు నిర్మాణాలకు ఒక కేంద్రం కార్మిక వర్గానికి ఉండాలనే ఒక సుదీర్ఘ ఆలోచన, భవిష్యత్ ఆలోచనతో తను చేసినటువంటి త్యాగం ఏదైతుందో అది చాలా మనం అందరము గుర్తించుకోవడమే కాదు, ఆ అడుగుజాడల్లో మనం వెళ్ళాలి. ఆయన భార్య జేన్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా అడ్వకేటే, ముంబైలో ఫేమస్. ఉద్యమాల ద్వారానే వాళ్ళిద్దరి పరిచయం, కార్మికోద్యమంలోనే వాళ్ళిద్దరి పరిచయం. పిల్లలు లేరు అనేది ఒకటి అందరికీ తెలిసిందే. ఆ రకంగా మనకు లేకపోవడం అనేది అన్ని కోణాలలో చాలా నష్టమే అనేది తెలియజేస్తూ కామ్రేడ్కి జోహార్లు అర్పిస్తూ, జోహార్ కామ్రేడ్ సంజయ్ సింఘ్వి, అమర్ హే కామ్రేడ్ సంజయ్ సింఘ్వి.